శ్రీ విఘ్నేశ్వర శంభుపుత్ర సుముఖ చిద్వ్యోమ ఫాలాయక దేవా సిద్ధి వినాయక గజముఖ దివ్య ప్రభాభాసురా మా విజ్ఞప్తుల నాలకించి గనుమా మమ్మల్ని రక్షింపరా. గ్రైవేయానవరత్నభూషితకరా కార్యంబు సిద్ధింపగన్. మందారమ్ముల మాలలేసి మెడలో మద్భక్తి చిత్తమ్ముతో సందోహమ్మున భక్తి గీతములతో సంసేవలే జేయగా వందే భక్త జనాశ్రయంచ వరదా ద్వైమాతరా బ్రోవరా స్కంధాగ్రేసర ఫాలచంద్రుడ సదా కార్యంబు సిద్ధింపగన్. హేరంబాయని మోకరిల్లుచు సదా హృత్పాద పద్మాలనే ఆరంభమ్మున భక్తి భావములతో యర్చించి ప్రార్థించగా దూరంబై పలు విఘ్నముల్ ముదముగా దోషాలు లేకుండగా గారాబమ్మున మమ్ము బ్రోచెదవుగా కార్యంబు సిద్ధింపగన్. భారీ మూర్తుల నిల్పి మండపములో భక్తాళి విఘ్నేశ్వరా నోరారన్నవరాత్రి పర్వములలో నుత్సాహము పొంగగా ధారాళమ్ముగ భక్తి కీర్తనలతో దర్శించి ప్రార్థింతురే. కారుణ్యామృత భక్త పాలన పర కార్యంబు సిద్ధింపగన్. నిర్విఘ్నమ్ముగ సాగిపోవును గదా నీయండ మాకుండినన్. దూర్వాలంకృత పార్వతీ తనయుడా దోషాంశ నిర్మూలకా సర్వాభీష్ట ఫలప్రదా గజముఖ సద్భక్త సంరక్షక గర్వం వంతయు రూపుమా పెదవుగా కార్యంబు సిద్ధింపగన్. శ్రీ విఘ్నేశ్వర శంభుపుత్ర సుముఖ చిద్వ్యోమ ఫాలాయక దేవ.